ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 26వ ఆదివారం. మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉండువాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 40 వచనం. ఇవి ప్రభు మాటలు. తన పక్షాన ఉన్నవాళ్ళు ఎవరో, తన పక్షాన లేని వాళ్ళు ఎవరో ప్రభు తన శిష్యుడు యోహానుకు చెప్తూ ఉన్నమాట, స్పష్టం చేస్తున్న మాట. మన పక్షాన ఉన్నవాళ్ళు మనకు విరోధులు కాదు, ఎందుకంటే వాళ్ళు మనకు మేలు చేస్తారు, మన తరపున నిలబడి మన కోసం పోరాడతారు. కాబట్టి మనం వాళ్ళను నమ్మాలి, ప్రేమించాలి, ఆదరించాలి, వాళ్ళని అడ్డగించకూడదు అని ప్రభు యోహాన్తో అంటున్నారు. దీనిలో మరో మర్మం కూడా ఉంది. మన పక్షాన ఉన్నవాళ్ళు వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ క్రియల ద్వారా తనకు సాక్ష్యం ఇస్తారని, వాళ్ళు చేసే కార్యాలను బట్టి వాళ్ళు తన వాళ్ళో కాదో తెలుసుకోవచ్చని కూడా ప్రభు మాటల సారాంశం. సోదర సోదరి, నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు? నీవు క్రీస్తు పక్షాన ఉన్నావా? ఆయనకు సొంతమేనా? ఆయన కోసం, ఆయన రాజ్యం కోసం నీవు ప్రయాసపడుతున్నావా? ఆత్మపరిశీలన చేసుకోవాలి. నీవు యేసు పక్షాన ఉండి యేసుకు చెందినవాడవై పరలోక తండ్రి బిడ్డగా ఉన్నట్లయితే నీ జీవితంలో పరలోక రాజ్య ఫలాలను పండించాలి. నువ్వు నేను యేసుకు చెందిన వాళ్ళమని రుజువు చేసే కార్యాలు మనలో కనిపించాలి. ఇది గుర్తుంచుకుందాం. ఈరోజు నువ్వు నేను ఆత్మపరిశీలన చేసుకోవాలండి. క్రీస్తు మన ఎదురుగా నిలబడితే మన జీవిత ఫలాలను ఆయనకు మనం ఇవాళ చూపించాలి. క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని మనం మర్చిపోకూడదు. అంతేకాదు, పండును బట్టి ప్రతి వృక్షం గుర్తించబడుతుంది అని మనం గమనించాలి. మన ఫలాలు ఎటువంటి? ఇస్రాయేల్ ప్రజలు ఎడారి ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగిన ఒక సంఘటన ఉంది. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 25 నుండి 29 వచనాల్లో దీన్ని మనం చదువుతాం. ప్రజల మధ్య తన ప్రతినిధులుగా ఉండడానికి, తనతో పాటు బాధ్యతలు పంచుకోవడానికి మోషే ఇస్రాయేల్ 12 గోత్రాల నుండి 70 మంది పెద్దలను ఎన్నుకున్నాడు. దేవుని ఆదేశం మేరకు వాళ్ళను ప్రత్యక్ష గుడారం చుట్టూ నిలబెట్టాడండి. అప్పుడు దేవుడు మోషే ఆత్మలో నుండి కొంత తీసి ఆ 70 మందికి ఇచ్చారు. మోషే ఆత్మ అంటే అది మానవాత్మ కాదండి, అది దేవుని ఆత్మే.
మండుతున్న పొద రూపంలో దేవుడు మోషేకు దర్శనమిచ్చి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిస నుండి విమోచించి తీసుకురావడానికి అతన్ని పంపినప్పుడు దేవుడు మోషేని తన ఆత్మతో నింపారు. తన సాన్నిధ్యాన్ని అతనితో ఉంచారు దేవుడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనంలో దీన్ని మనం చదువుతాం. ఆ ఆత్మశక్తితోనే మోషే ఐగుప్తులో ఫరో ఎదుట అనేకమైన అద్భుత కార్యాలు చేసి ఇశ్రాయేల్ ప్రజలను విమోచించి కనాను దేశాన్ని నడిపించుకుని వచ్చాడు. ఇప్పుడు ఆ ఆత్మలో నుండి కొంత పాలును దేవుడు ఆ 70 మంది పెద్దలకు ఇస్తున్నారు. అంటే దేవుడు మోషేకి ఇచ్చిన అధికారాన్ని, శక్తిని ఈ 70 మందికి కూడా ఇస్తున్నారు. ఇక ఏమైందో చూడండి. దేవుడు ఆ ఆత్మను వాళ్ళకి ఇవ్వగానే ఆ 70 మంది పెద్దలు ప్రవచనాలు చెప్పటం మొదలుపెట్టారట. అది వాళ్ళు దేవుని ఆత్మ చేత నింపబడ్డారు అనడానికి సంకేతం. అయితే అప్పుడు ఒక విచిత్రం జరిగిందండి. మోషే ఎంపిక చేసిన 70 మందిలో ఒక ఇద్దరు ఎల్దాదు, మేదాదు అనేవాళ్ళు తమ శిబిరంలోనే ఉండిపోయారట. మిగిలిన వాళ్లతో పాటు ప్రత్యక్ష గుడారం ముందు వాళ్ళ సమావేశం కాలేదు. అయినప్పటికీ ఆ ఇద్దరు కూడా మిగిలిన వాళ్ళలా ప్రవచనాలు చెప్పారండి. కారణం, ఆ ఇద్దరి మీద కూడా దేవుని ఆత్మ దిగి వచ్చినాడు. దీని నుండి మనం రెండు మర్మాలు గ్రహించాలి. ఒకటి, దేవుని ఎన్నిక శాశ్వతమండి. దేవుడు ఎన్నుకున్న వాళ్ళను ఆయన విడువడు. వాళ్ళు ఎక్కడ ఉన్నా ఆయన వాళ్ళను వెదుక్కుంటూ వస్తారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఉన్నా దేవుడిచ్చిన బాధ్యతలను వాళ్ళు కూడా మరవకూడదు. రెండవది, దేవుని ఆత్మ ఎన్నికైన వాళ్ళను తన శక్తితో, తన అధికారంతో అభిషేకిస్తారండి. ఆ శక్తి లోకాన్ని అబ్బురపరిచే శక్తి. కాబట్టి దేవుని చేత ఎన్నికైన ప్రజలు లోకం ఎదుట దేవుని శక్తిని ప్రదర్శించాలి, ఆయన మహింపరచాలి. దీని గురించే పేతురు గారు, మీరు ఎన్నుకొనబడిన జాతి, రాచరికపు యాజక బృందం, పవిత్రమైన జనం, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యాలు ప్రకటింప ఏర్పరపబడిన వారు అని చక్కగా తన లేఖలో వర్ణించాడు. మొదటి లేఖ 2వ అధ్యాయం 9వ వచనం. అయితే ఆ ఎడారిలో జరిగిన ఆ ఉదంతంలో ఒక కొసమెరుపండి, a twist to the tale అన్నట్లు. ఎల్దాదు మేదాదు ప్రత్యక్ష గుడారం ముందు సమావేశం కాకుండానే ప్రవచనాలు చెప్పేటప్పటికీ యెహోషువ కొంచెం ఈర్ష్యపడ్డాడండి. వాళ్లను ప్రవచించటం ఆపమని మోషేతో చెప్తాడు.
అతడు ఎందుకు ఈర్ష్యపడ్డాడు? వాళ్లకు ఆత్మశక్తి కలిగినందుకు కాదు, తన గురువు మోషేతో కలిసి ప్రత్యక్షపు గుడారం ఎదుట సమావేశం అవ్వకుండా ప్రవచనాలు చెప్పటం తన గురువుకే అవమానం అన్నట్లు అతడు భావించాడు. అందుకే వాళ్ళను వారించమన్నాడు. అయితే దానికి మోషే ఇచ్చిన సమాధానం చూడండి, అది అతని హృదయ విశాలతకు నిదర్శనం అండి. దేవుడి ప్రణాళికలను అతడు ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడో చాటే సమాధానం అది. యెహోషువ, ఈ 70 మందే కాదు, ఈ సమాజంలోని 6 లక్షల మందిలో ప్రతి ఒక్కరూ ప్రవచనాలు చెప్తే ఎంత బాగుండునో కదా అని మోషే అన్నాడు. ప్రజలందరూ దేవుని ఆత్మచేత నింపబడాలని మోషే కోరిక. ఎంత అద్భుతమైన ఆలోచన సోదరులారా! అదే దేవుని ఉద్దేశం కూడా. తన బిడ్డలందరూ ఆత్మచేత అభిషేకించబడాలని, ప్రతి ఒక్కరూ ప్రవచించాలని, ఆత్మశక్తితో నడిపించబడాలన్నదే దేవుని చిత్తమండి. అందుకే అటు పిమ్మట నేను నా ఆత్మను ఎల్లరిపై కుమ్మరింతును అని ప్రభు అన్నారు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం. అటువంటి స్థితిని ఇశ్రాయేల్ ప్రజలందరూ పొందాలని మోషే ఆకాంక్షగా అక్కడ మనకు కనిపిస్తుంది. సోదరులరా, అటువంటి సంఘటన గురించే మార్కు సువార్తలో కూడా మనం చదువుతూ ఉన్నాం. దాన్ని ఈరోజు ధ్యానం చేస్తున్నాం. ఒకరోజు అపోస్తలుడైన యోహాను ప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, మనలను అనుసరింపని ఒకడు నీ పేరిట దయ్యములు పారద్రోలుట మేము చూచి వానిని నిషేధించితిమి అన్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 38వ వచనం. శిష్యులు అలా ఎందుకు చేశారండి? అతన్ని ఎందుకు వారించారు? అసూయ వలన అదే అనుకోవాలి. ప్రభు శిష్యులమైన మేము చేయలేకపోయిన కార్యం వాడు చేస్తున్నాడు, అతడికి పేరు వచ్చేస్తుంది అన్న అసూయ వల్లనే వాళ్ళు అలా చేశారని మనం అనుకోవాలి. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే దయ్యం పట్టిన కొడుకుని తీసుకుని ఒక తండ్రి తమ దగ్గరకు వస్తే ఆ శిష్యులు ఆ బాలుని బాగు చేయలేకపోయారు, దయ్యాన్ని పారద్రోలలేకపోయారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 18వ వచనంలో మనం ఇది చదువుతాం. దయ్యం పట్టిన బాలుని తండ్రి ఆ మాట ప్రభువుతో అంటున్నాడు, ప్రభువా, ఈ దయ్యమును పారద్రోల మీ శిష్యులను కోరితిని, కానీ అది వారికి సాధ్యపడలేదు అని. ఇప్పుడు తమలా ప్రభు శిష్యుడు కానివాడు దయ్యాన్ని పారద్రోలుతూ ఉంటే ఆ 12 మందికి ఉక్రోషం వచ్చింది, అసూయ పట్టింది, వాడికి అడ్డుపడ్డారు.
శిష్యుల అసూయ అతడు చేస్తున్న మంచి పనికి అడ్డం పడింది. ఇలా చేసేవాళ్ళు మనలో కూడా చాలామంది ఉన్నారండి. వేరే దైవజనుడి మందిరానికే లేకపోతే వేరే దైవజనుడు నడిపే ఆరాధనకు ఎక్కువ మంది జనం వెళుతూ ఉంటే అసూయతో చెడగొట్టే వాళ్ళు మనలో కూడా ఉన్నారు. కొన్నిసార్లు ఆ దైవజనుడి గురించి లేనిపోని కల్పించి చెప్తారు. ఇది దుర్మార్గం అండి. ఇక ఈ సందర్భంలో ప్రభు యోహానుతో చెప్పిన మాటలు శిష్యులకే కాదు, మనకు కూడా జ్ఞానోదయం కలిగించే మాటలండి. ప్రభు అంటున్నారు, మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉన్నట్లే. ప్రభు మాటల భావం ఏంటో తెలుసండి? యోహాను, మీరు అతన్ని నిషేధింపకూడదు. అతడు మనలో ఒకడు కానంత మాత్రాన మనకు పరాయివాడు కాదు. ఎందుకంటే అతడు నా పేరిట ఆ కార్యం చేస్తున్నాడు. నా పేరిట కార్యాలు చేస్తున్నాడంటే అతడు కూడా నాలాగే పరలోక తండ్రి చేత పంపబడిన వాడే, మనకు మిత్రుడే. అతడు కూడా పరలోక తండ్రి చేత ఎన్నుకోబడినవాడు, అభిషేకించబడినవాడు. కాబట్టి అతడు కూడా మనలాగే దేవుని బిడ్డే. ఇది మీరు గ్రహించాలి అని ప్రభు తన శిష్యులతో అంటున్నారండి. సోదరులారా, ప్రభు మాటల్లో మరో గొప్ప మర్మం కూడా ఉందండి. ఆ లోతైన మర్మాన్ని మనం గ్రహిస్తే ఆశ్చర్యం కలుగుద్ది. మనం అనేకసార్లు అన్యులను గురించి సంకుచితంగా ఆలోచిస్తున్నందుకు సిగ్గుపడతాం కూడా. బాప్తిసం పొందని వాళ్ళు, బైబిల్ చేతిలో పట్టుకోని వాళ్ళు, బైబిల్ చదవని వాళ్ళు, చర్చికి వెళ్ళని వాళ్ళు పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని మనలో కొందరు అంటూ ఉంటారు. వాళ్ళ మీద తీర్పు తీరుస్తారు. మరి మిమ్ము క్రీస్తు సంబంధులుగా గుర్తించి ఎవ్వడు మీకు చెంబెడు నీళ్లు ఇచ్చిన వాడు తగిన ప్రతిఫలం తప్పక పొందును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభు ఒకసారి తన శిష్యులతో అన్నారండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 41వ వచనంలో. మరి దీనికి ఏమంటా? నీకు నీళ్ళిచ్చి నీ దాహం తీర్చినవాడు క్రైస్తవుడు కాదు అనుకుందాం. మరి వానికి రావాల్సిన ప్రతిఫలాన్ని దేవుడు అతడికి ఇవ్వడా? తుది తీర్పు రోజున నేను దాహము కొనినప్పుడు నా దాహము తీర్చితివి అని ప్రభు వాడితో అనడా అండి? ఆలోచించాలి. అన్యులు దైవరాజ్యానికి వెలుపల ఉండేవాళ్ళని మనం ఎవరిని ముద్ర వేయకూడదు. కాబట్టి ప్రభు మాటలోని మర్మాన్ని మనం గ్రహించాలి. ఆ మర్మం ఏంటో తెలుసా? యోహాను, నా వెనుక వచ్చేవాడు మాత్రమే నా అనుచరుడు, నా శిష్యుడని భావించుకు. నాతో ఉన్నవాడు మాత్రమే కాదు నా పక్షాన ఉన్నవాడు. బాప్తిసం పుచ్చుకొని క్రైస్తవుడని ముద్ర వేయించుకున్నవాడే నా అనుచరుడని భావించొద్దు.
బాప్తిజం పుచ్చుకోకుండా కూడా నన్ను నమ్ముకునేవాళ్ళు, క్రైస్తవులమని చెప్పుకోకుండా కూడా నా పేరిట సత్కాలు చేసేవాడు, ఆత్మ ఫలాలు పండించేవాళ్ళు అనేకులు ఉన్నారు. వాళ్ళందరూ దేవుని బిడ్డలే, వాళ్ళందరూ దైవరాజ్య వారసులే. కాబట్టి ఎవరిని తృణీకరించకూడదు. మరో విషయం ఏంటంటే, విశ్వాసిని క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటూ దైవరాజ్యానికి శత్రువులుగా జీవించే వాళ్ళకంటే అన్యులు అని మీరు ఎవరిపై ముద్ర వేస్తున్నారో వాళ్ళు కొన్నిసార్లు ఎంతో అధికులు అన్న అంతరార్థము ప్రభు మాటల్లో ఉందండి. సోదరులరా, క్రైస్తవులు మాత్రమే లేదా బాప్తిసం పొందిన వాళ్ళు మాత్రమే దైవరాజ్య వారసులని భావించడం పొరపాటండి. అసలు దేవుని ఎదుట అన్యులంటూ ఎవరూ లేరు. ఎందుకంటే అందరినీ ఆయనే సృజించాడు. అంతేకాదు, యేసుక్రీస్తు అందరి విమోచన నిమిత్తం సిలువలో తన రక్తాన్ని కార్చి బలి అయ్యారు. యేసుక్రీస్తు కేవలం క్రైస్తవుల కోసం మాత్రమే కాదు, సమస్త మానవాళి కోసం ఆయన మరణించి లేచారు, నిత్య జీవాన్ని తెచ్చారు. ఒకసారి ప్రభు ఏమన్నారో గుర్తుందా? నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును అని. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. ఈ ప్రభు ఈ మాటలు చెప్పిన ఆ నేపథ్యం చూస్తే గ్రీకు దేశస్థులు ప్రభువుని చూడడానికి వచ్చారట. ఆ సందర్భంలో ప్రభు ఈ మాటలు అన్నారు. కాబట్టి అన్యులు దైవరాజ్యానికి వారసులు కారు, వాళ్ళు పరలోకంలో ప్రవేశించరు అనడం పొరపాటండి. అసలు అది నిర్ణయించడానికి నువ్వు నేను ఎవరండి? కైసరయ పట్టణంలో నివసిస్తూ ఉన్న కొర్నేలిని, అతని కుటుంబాన్ని, అతని బంధువర్గాన్ని ఒకసారి చూడండి. వాళ్ళందరూ అన్యులే. కానీ అపోస్తుడైన పేతురు వాళ్లకు క్రీస్తుని గూర్చి బోధిస్తూ ఉండగానే వాళ్ళందరి మీద పవిత్రాత్మ దిగి వచ్చారు, వాళ్ళని అభిషేకించారు. గమనించండి, అప్పటికి వాళ్ళు అన్యులే, ఇంకా బాప్తిసం పొందలేదు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 44, 45 వచనంలో దీన్ని మనం చదువుతాం. దీని అంతరార్థం ఏంటి? క్రీస్తు మార్గంలో నడవడానికి, దైవరాజ్య పౌరులుగా జీవించడానికి బాప్తిసం పొందిన క్రైస్తవులే కానవసరం లేదు. దేవుని ఎన్నిక ఉంటే చాలు, ఆత్మ నడిపింపు ఉంటే చాలు. పవిత్రాత్మ ఎవరిని ప్రేరేపిస్తారు, ఎవరిని అభిషేకిస్తారో మనకు తెలియదండి. ప్రభు నికోదేముతో అన్నట్లు దేవుని ఆత్మ తనకి ఇష్టమైన చోట్ల సంచరిస్తారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనం. గాలి తనకు ఇష్టమైన చోట్ల వీచును. దేవుని ఆత్మ కూడా అంతేనండి. దేవుని ఆత్మ మనం ఊహించని దారిలో పయనిస్తారు, మనం ఊహించని వాళ్ళని ఎన్నుకుంటారు, మనం ఊహించిన వాళ్ళని అభిషేకిస్తారు.
ఎవరు అనుకున్నారండి ప్రభు ప్రక్క సిలువ వేయబడిన దొంగవాడు పరదైసులో ప్రవేశిస్తాడని? ఎవరు ఊహించారు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని ప్రభువు ఆ నేరస్తునితో అంటాడని ఎవరు ఊహించారండి? లూకాసువార్త 23 అధ్యాయం 43వ వచనం. దేవుని ప్రణాళికలు మన ఊహలకు అందనివి. ఆయన ప్రేమ మనం లెక్కించలేనిది. కాబట్టి క్రైస్తవులైతేనే పరలోకంలో చేరతారు, బాప్తిసం పొందితేనే క్రీస్తుకు చెందిన వాళ్ళు అవుతారు అంటూ మనం ఎవరిని త్రోసివేయకూడదండి. దీనికంటే ఇంకా దారుణం ఏంటంటే, మా సంఘానికి చెందిన వాళ్లే రక్షించబడతారంటూ ఇతర సంఘాలకు చెందిన వాళ్ళు నరకానికి పోయే పరమ పాపులుగా చూసేవాళ్ళు కొందరున్నారండి. అది దౌర్భాగ్యం, అవివేకం. పవిత్రాత్మ కంటే తామే జ్ఞానులమన్న వాళ్ళ భావన అంధత్వం, మూర్ఖత్వం. దేవుడు అవసరం లేదు, వాళ్లే తీర్పు చెప్తారు, వాళ్ళు మహానీతిమంతులు. సోదరులారు, మనం చూడాల్సింది ఒకడు బాప్తిసం పొందాడా లేదా అని కాదు, అతడు ఏ సంఘానికి చెందినవాడు అని కాదు, వాళ్ళు క్రీస్తు అనుచరులా కాదా అని చూడాలి. ఆత్మ ఫలాలు పండిస్తున్నారా లేదా అని చూడాలి. నీతి నిమిత్తం ఆకలి దప్పికలు కలిగి ఉన్నారా లేదా అని మనం పరిశీలించాలి. అది చాలండి, అంతేనండి. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనను అతడు దేవునికి అంగీకార యోగ్యుడే అని పేతురు మహాశయుడు అంటున్నారు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 35 వచనం. ఇక్కడ ప్రభు మరో విషయం కూడా చెప్తున్నారండి. నా పేరిట అద్భుతములు చేయువాడు నా గురించి దుష్ప్రచారము చేయజాలడు అని. క్రీస్తు అనుచరులు ఆయనకు శత్రువులుగా జీవించలేరండి. ఒకడి కార్యాలే అతడు క్రీస్తుకు చెందినవాడా కాదా అని రుజువు చేస్తాయండి. అంతేగాని అతడు పొందిన బాప్తిస్మం కాదు. ఒకరి జీవితమే తాను పొందిన అభిషేకాన్ని నిరూపిస్తుంది. అంతేగాని అతడు బైబిల్ చేతిలో పట్టుకుని తిరగటం కాదు. అది కాదు క్రీస్తు సాక్ష్యం ఇచ్చేది. అతని క్రియలు, అతని జీవితం. ఒకానొకసారి ఒక వ్యక్తి దగ్గర విలువైన ముత్యం పొదిగిన ఒక ఉంగరం ఉందట. అది ఎంతో మంత్రశక్తి ఉన్న ఉంగరం. ఆ ఉంగరాన్ని ఎవరు ధరిస్తే వాళ్ళు అద్భుతమైన సుగుణాలు కలిగిన వ్యక్తులు మారుతారు, సాధు స్వభావాలు అయిపోతారు, మృదు భాషణం కలిగి ఉంటారు, జాలి గుండెతో జీవిస్తారట.
ఆ ఉంగరం వంశపారంపర్యంగా తండ్రి నుండి కొడుక్కి, ఆ కొడుకు నుండి అతడి కొడుక్కి అట్లా వస్తూ ఉందట. దాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ ఆ సద్గుణాలతో విలసిల్లేవాళ్ళటండి. కాలక్రమంలో ఆ ఉంగరం ఒక తండ్రికి దక్కింది. దాన్ని అతడు తన అనంతరం తన కొడుక్కి ఇవ్వాలి. అయితే అతనికి ఒక చిక్కు వచ్చి పడింది. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇక అతడు ఆ ముగ్గురిని ఒకేలా ప్రాణ సమానంగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆ మంత్రశక్తి గల ఉంగరాన్ని ఏ ఒక్కడికి ఇవ్వలేక దానిని పోలిన మరి రెండు ఉంగరాలను అతడు చేయించాడటండి. వాటిని చూసిన వాళ్ళు ఆ మూడిట్లో ఏది అసలైంది ఏది నకిలీదో కనిపెట్టలేరట. ఇక ఆ తండ్రి చనిపోయే ముందు ఒక్కో కొడుకుని విడివిడిగా తన గదిలోకి పిలిచి ప్రేమతో మాట్లాడి ఒక్కో ఉంగరాన్ని ఒక్కొక్కడికి ఇచ్చాడు. ఒక్క కొడుక్కి ఉంగరం ఇచ్చిన సంగతి మరో కొడుక్కి తెలియదండి. అయితే తర్వాత వాళ్ళకి తెలిసింది వాళ్ళ ముగ్గురికి వాళ్ళ నాన్న ఒక్కో ఉంగరం ఇచ్చాడని. ఇక వాళ్ళు తమలో తాము వాదులాడుకున్నారు. ఆ మూడింట్లో అద్భుత సుగుణాలు ఇచ్చే మంత్రశక్తి ఉన్న ఉంగరం ఏదో వాళ్ళు తేల్చుకోలేకపోయారు. చివరికి వాళ్ళు ఆ తగాదా పరిష్కారం కోసం ఆ ఊళ్ళోనే ఉన్న జ్ఞాని అయిన జడ్జి గారి దగ్గరకు వెళ్ళాడండి. అతడు ఆ జడ్జి గారు ఆ ఉంగరాలని చాలాసేపు పరిశీలించిన తర్వాత, ఈ మూడింట్లో ఏది మంత్రశక్తి ఉన్న ఉంగరమో నేను కూడా కనిపెట్టలేకపోతున్నాను, కానీ ఆ అసలు ఉంగరం ఏదో మీరే నిరూపించాలి అన్నాడట. ఆ మాటలకు ఆ ముగ్గురు నివ్వెరపోయి, మేమెలా అసలైన ఉంగరాన్ని నిరూపించగలమని జడ్జి గారిని అడిగారట. అందుకు ఆ జడ్జి అన్నాడట, మంత్రశక్తి ఉన్న ఆ ఉంగరాన్ని ఎవరు ధరిస్తే వాళ్ళు అద్భుతమైన సుగుణాలు కలిగిన వ్యక్తిలా మారతారని, సాధు స్వభావాలు అయిపోతారని, మృదుభాషణం కలిగి ఉంటారని, జాలి గుండె గలవాళ్ళు అవుతారు అని కదా మనకు తెలిసింది. మరి మీ ముగ్గురిలో ఎవరికైతే ఈ అద్భుత గుణాలు అలవడతాయో వాళ్ళు ధరించింది అసలైన ఉంగరము అని రుజువు అవుతుంది. మీలో ఎవరు మంచితనము, నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం కలిగి ఉంటారో వాళ్లే అస్సలు ఉంగరానికి వారసులని తేలుతుంది అని చెప్పి ఆ జడ్జి వాళ్ళను పంపించాడట. సోదరులారా, చూసారా? వాళ్ళ జీవితాలే అసలైన ఉంగరాన్ని నిరూపించాలి. అది నిరూపించడం కోసం వాళ్ళు ఇళ్లకు వెళ్ళి ఎంత నీతిమంతులుగా జీవించుంటారో మనం ఊహించుకోవచ్చు. గుర్తుంచుకోండి, మన జీవితాలు మనం పొందిన ఆత్మ అభిషేకాన్ని నిరూపించాలి. మనం క్రీస్తుకు చెందిన వాళ్ళమని మన జీవితాలే రుజువు చేయాలి. మన కార్యాలు క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలి, కేవలం మాటలు కాదు.
పర్వత ప్రసంగంలో ప్రభు ఏమన్నారు గమనించండి. ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందలి నా తండ్రి చిత్తానుసారంగా వర్తించువాడే పరలోక రాజ్యమున ప్రవేశించును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. మరో చోట ప్రభు అంటారు, దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. కాబట్టి సోదరులారా, ఎవరైనా క్రీస్తు అనుచరుడైనా దేవుని బిడ్డయేనా అని నిర్ధారించాలంటే అతడు బాప్తిస్మం పొందాడా, బైబిల్ చేతిలో పట్టుకుని తిరుగుతున్నాడా అని మాత్రం చూస్తే చాలదండి. అతడు పరలోక తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడా లేదా అని చూడాలి. క్రీస్తుతో కలిసి జీవించిన వాళ్ళందరూ ఆయన శిష్యులు కారండి. క్రీస్తుతో నడిచిన వాళ్ళందరూ ఆయన పక్షాన ఉన్నట్లు కాదు. ఇస్కారియోతు యూదా క్రీస్తుతోనే జీవించాడు, ఆయనతోనే నడిచాడు 3.5 సంవత్సరాలు. అయినా అతడు క్రీస్తు పక్షాన లేడు, క్రీస్తుకు శత్రువయ్యాడు. దీన్ని గమనించి మనం జీవిద్దాం. చివరిగా ఒక మాట, మరి నీవెవరి పక్షాన ఉన్నావు? క్రీస్తు పక్షాన ఉన్నావా? సోదరులారా గమనించండి, దేవుడు ఎప్పుడు మన పక్షానే ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధాన్ని, ఏ బాణాన్ని, ఏ ఈటె మనల్ని తాక్కుండా డాలు వలె, కవచం వలె ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. చూడండి, దేవుడు దావీదు పక్షాన ఉన్నాడు. సౌలు విసిరిన ఈటె అతనికి తగలకుండా దేవుడు కాపాడాడండి. సౌలు రాజట ఇస్రాయేల్ రాజ్యంలోనే గొప్ప ఈటె వీరుడట. అతనిలా దేశం మొత్తం మీద ఈటె విసరగలిగిన వాడు లేడట. అయినా ఆ సౌలు విసిరిన ఈటె కొన్ని అడుగుల దూరంలో ఉన్న దావీదును తాకలేకపోయింది. కారణం, దేవుడు అతని పక్షాన ఉన్నాడు. సోదరులారా, అలాగే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మరి నీవు దేవుని పక్షాన ఉన్నావా? క్రీస్తు పక్షాన ఉన్నావా? నీ జీవితాన్ని ఒకసారి పరీక్షించుకో. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నీవు మా పక్షాన ఉన్నావు, ఎప్పుడూ ఉన్నావు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. డాలు వలె, కవచం వలె మా మీద విసిరబడిన ఏ ఈటి కానీ, ఏ ఆయుధం కానీ, బాణం కానీ మాకు తగలకుండా మమ్మల్ని కాపాడుతున్నావు, సంరక్షిస్తున్నావు. ప్రభు, మీకు స్తోత్రాలు. కానీ ప్రభు, మేము మీ పక్షాన నిలిచే బిడ్డలుగా, క్రైస్తవులుగా ఉండాలి. కేవలం బాప్తిసం పొందితే మేము మీ బిడ్డలమైపోం, మీ పక్షాన ఉన్నవాళ్ళం కాదు. కేవలం బైబిల్ పట్టుకుని ఆలయానికి వెళ్ళినంత మాత్రాన మేము మీ అనుచరులము కాదు.
కానీ ప్రభు, మా జీవితం మీకు సాక్ష్యం ఇవ్వాలి. మా జీవితాల్లో మీరు ఉండాలి. మేము దైవరాజ్యాన్ని మా మధ్యన వెలయింపు చేయాలి. అప్పుడే మేము మీ పక్షాన ఉన్నట్లు, మీ అనుచరులమైనట్లు. కావున ప్రభు, మీ ఆత్మశక్తితో మమ్మల్ని నడిపించండి. మీ పక్షాన జీవించుటకు మాకు వలసిన శక్తిని ఇవ్వండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.